हजरात, एक जरूरी ऐलान के लिए अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। बड़ी खुशी के साथ इस तरह इस साल भी बात तारीख सात तारीख शाम के ठीक पौने दस बजे बामुकाम मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम मनाया जा रहा। नाच की ज़बरदस्त महफिल सजेगी।
క్లోజ్ తీసుకోవా ఉపయోగం ఇలా ఏమిటి వెనక బ్యాక్గ్రౌండ్లో పెడదామా? ఆటోను పంపించేద్దామా?
गुमटा बाजार मस्जिद के पास जश्न मिलादुन नबी सजेगी। हिंदुस्तान के मशहूर नात।
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈరోజు కడప పట్టణంలో గుంత బజార్ మస్జిద్ ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ప్రతి సంవత్సరం లాగానే నాతియా మెహఫీల్ యొక్క ఈరోజు ఆటో పబ్లిసిటీ రిలీజ్, అదేవిధంగా ఏదైతే గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి మేము ఈ పవిత్రమైన కార్యక్రమం ఆ అల్లాహ్ తాలా ఆ హుజూర్ మాతో, అదేవిధంగా నా ఫ్యామిలీ మెంబర్లతో, మా ఈ వీధిలో ఉండే పెద్ద మనుషుల సహకారంతో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ నన్ను సహకరించి ప్రోత్సహించి ఈ కార్యక్రమం చేపడుతున్నారు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, నాతియా మెహఫీల్ అనేది నేను మీలాదున్ నబీ శుభ సందర్భంన మా యొక్క హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జన్మదిన సందర్భంగా వారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ ఉన్నటువంటి మత పెద్దలు, ఉలేమాలు, ఆస్థానాలు ఉన్న పెద్దలందరి యొక్క సహకారం, ముఖ్యంగా నేను ఇక్కడ ఉన్నటువంటి కడప నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే మత సామరస్యానికి ఒక నిదర్శనం. అటువంటి పవిత్రమైన ఈ కడపలో అన్ని మతాలకు, అన్ని కులాలకు సంబంధించినటువంటి వారి వారి యొక్క దేవస్థానాలు అయితేనేమి, చర్చిలు అయితేనేమి, దర్గాలు ఉన్నాయి. ఇటువంటి ఈ పవిత్ర స్థలంలో నాతో అల్లాహ్ తాలా హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కార్యక్రమం చేపట్టినందుకు నా డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ముస్లిం మైనారిటీలు, అదేవిధంగా హిందూ సోదరులు, ప్రతి ఒక్కరు ఎవరెవరైతే ఇందులో సహకరిస్తున్నారో మా పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా నాకు పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు, వారికి నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా కార్పొరేషన్ వాళ్ళు పూర్తిగా సహకరిస్తున్నారు, వారికి ధన్యవాదాలు. ఒకటే తెలియజేసుకుంటున్నా, కడప పట్టణంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొనండి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నాతియా మెహఫిల్ దేశవ్యాప్తంగా ప్రముఖ ఎవరైతే ఉన్నారో నాత్ ఖాన్ వాళ్ళు వస్తున్నారు. ఇది మీరందరూ నాకు ఆశ అందిస్తున్న ఆశీర్వాదం అనుకుంటా అందరు ఇక్కడికి వచ్చి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా విన్నవించుకుంటున్నా. ముందులాగానే ఈసారి కూడా ఆడవారికి కూడా ప్రత్యేకంగా ఇక్కడ నేను వారికి వచ్చేదానికి అన్ని విధాల వసతులు ఏర్పాటు చేస్తున్నాం. నా యొక్క ఈ నాతియా మెహఫిల్ ఆడవాళ్ళు చాలా ముందు నుంచి ఎప్పుడున్నా ఎప్పుడున్నా అని అడుగుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరికి మీ ద్వారా తెలియజేయడం జరిగింది. నాతియా మెహఫిల్ తదనంతరం ఫాతిహా ఇచ్చి తబ్రూత్ అనేది ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా జరుగుతుంది. అందులో కూడా పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున కడప నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అన్ని కుల మతాలకు అతీతంగా నేను చేపడుతున్న కార్యక్రమాన్ని సహకరించి ప్రోత్సహించి జయప్రదం చేయవలసిందిగా విన్నవించుకుంటూ శుక్రియా, ధన్యవాదాలు.